ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో తుగులకని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్కు తుగులక్ నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లైతే ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజలను ఏడిపించుకుంటావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు కూర్చోబెట్టుకు నువ్వు శాడిస్ట్ ఇవ్వరు నువ్వు ఎవరు చెప్పినా ఇంటర్లేవంటే నువ్వు సైకో అయితేనే ఇవ్వరు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది ప్రజల కష్టాలు ఏంటివి ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు వాళ్ళందరూనే తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటివి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కింద ఏమైతే లేకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో ఉన్నావు నువ్వు అర్థం కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈయనకి ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు నీ సిస్టమ్ను బాగు చేసుకో గానీ మా ప్రజల జీవితాలతో చెరగాడం అనే ప్రయత్నం చేస్తే కబర్దా నా కొడుక అని చెప్పి హెచ్చరిస్తున్నా నీ అప్ప జాగిరి కాదని అని చెప్పి చేస్తా ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడ్డని చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా నువ్వు మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతానని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ ఉత్తర్వులు తీసుకుంటున్నా ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తూక ఏది లేదు తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో అని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్ తుగులక్ నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లైతే ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని నడిపించుకుంటావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే నడిపించుకో కూర్చోబెట్టుకో నువ్వు శాడిస్ట్ ఇవ్వవు నువ్వెవరు చెప్పినా లేవంటే నువ్వు సైకో అయితేనే వినవుడు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది ప్రజల కష్టాలు ఏంటివి ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు అందరూ తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కింద వైద్యులు లేకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఎంత వ్యవస్థ సిస్టమ్లు నాకు అర్థం కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈయనకి కింద ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు నీ సిస్టమ్లు బాగు చేసుకో గానీ మా ప్రజల జీవితాలతో చెరగడం అనే ప్రయత్నం చేస్తే కబర్ధాన్ని నాకు కొడుకు అని చెప్పి తెలుస్తున్నా నీ అబ్బాయి తాగిరి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు అని చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా మీరు మీరు సోయించకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతానని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సెలవు తీసుకుంటున్నాను